హాయ్ అండి. ఈరోజు ఓటింగ్లో ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, ఎవరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఓటింగ్ ఆర్డర్ ఏంటి, ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారు, పెద్ద వికెటే ఎలిమినేట్ అయిపోతున్నా అన్న ఫీలింగ్ అనేది నాకు వస్తుంది. మీలో ఎంతమంది ఎవరు ఎలిమినేట్ అవుతారని గెస్ చేస్తున్నారో చెప్పండి. తర్వాత చాలామంది అంటున్నారు పవన్ ఫేక్ ఓటింగు అని చెప్పేసి. దానికి ఒక క్లారిటీ అనేది ఇద్దాము. యాక్చువల్గా ఏంటంటే, మర్చిపోయాను, ఫస్ట్గా నా వీడియోని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి వీడియోని చూడండి. సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనంటే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంతే. లైక్ చేయలేదనుకోండి వీడియో రీచ్ అనేది ఉండదు. అందుకని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఎవరు, సెకండ్ ప్లేస్లో ఉన్నది ఎవరు, నిన్నటి దాకా ఎవరున్నారు, ఈరోజు ఎవరు తారుమారు అయిందా లేదా అని చెప్పేసి. మొన్నటి దాకా అయితే కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. నిన్నైతే కొంచెం తిరిగింది బకెట్. ఏమంటే తనూజ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది, కళ్యాణ్ సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు. మళ్ళీ ఈరోజు ఏమైంది అంటే ముందు ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. అఫీషియల్ ఓటింగు సహజంగా ఫోన్స్ ద్వారా ఎవరికి పడుతున్నాయి, కళ్యాణ్కి పడట్లేదు అని చాలామంది అంటున్నారు. youtube పోల్స్లోనే కళ్యాణ్ ఫస్ట్ ఉన్నాడు, అఫీషియల్ దాంట్లో లేడు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ముందు యాక్చువల్లీ తనూజ ముందున్నప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఇదే అన్నారు. ఏమన్నారంటే youtube లో ఏం చూపిస్తుందో అది కరెక్టే అని చెప్పేసి. ఇప్పుడు కళ్యాణ్ ముందుకు వచ్చేసరికి ఇప్పుడు ఏమంటున్నారంటే youtube లో ఏమి ఉన్నాయో ఆ పోల్స్ ప్రకారము ఓటింగ్ కళ్యాణ్ అంటే ఇక్కడ పడుతుంది కానీ అక్కడ లేదు అని చెప్పేసి. ఇదంతా జస్ట్ వాళ్ళ ఫ్యాన్ని, ఇప్పుడు తనూజ ఫ్యాన్స్ అనుకోండి, ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు youtube లో దాంట్లో కనిపించటం లేదు కనుక అఫీషియల్లో ఉంది, youtube లో లేదు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. తర్వాత ఏంటంటే ఇలాగే మారుతూ ఉంటున్నాయి ఒపీనియన్స్ అంతే. కానీ యాక్చువల్గా ఏమవుతుంది అని అంటే కళ్యాణ్కి తనూజాకి మధ్యన డిఫరెన్స్ అని అంటే ఎక్కువ లేదండి, జస్ట్ 1 or 2% మాత్రమే ఉన్నదంతే. ఇప్పుడు కళ్యాణ్ ఏంటంటే అఫీషియల్లోని ప్లస్ youtube ప్లస్లోని నాకు తెలిసినంత వరకు 99% కళ్యాణే లీడ్లో ఉన్నాడు. అంటే కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఎంత ఓటింగ్ అంటారా, 26% ఓటింగ్తోనైతే ఉన్నాడు. నెక్స్ట్ ఎవరున్నారంటే తనూజ ఉంది. తనూజాకి మరీ తక్కువ ఉన్నదా? కాదండి, 24%తో తనూజ ఉంది. జస్ట్ 2%. ఏదైనా ఒక్క ఎపిసోడ్ మంచిది కళ్యాణ్కి పడితే ఇంకా టాప్ అవుతాడు, ఒకవేళ తనూజాకి పడితే తనూజ ఓటింగ్ పెరిగిపోతుంది. అందుకనే వీళ్ళిద్దరిలోనే పర్సంటేజ్ తేడా అనేది చాలా తక్కువగా ఉన్నది. కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు, తనూజ సెకండ్ ప్లేస్లో ఉంది. మరి ఇమాన్యుల్ అవుట్ ఆఫ్ the రేసా అనుకోవచ్చు. ఫస్ట్ సెకండ్ రావడం కష్టమా అంటే కష్టమేనని నేను చెప్తాను. ఎందుకంటే కళ్యాణ్ చూడండి, ఫస్ట్ నుంచి తను సెకండ్ ప్లేస్లో ఉన్నా సరే ఫస్ట్ ప్లేస్లో రావడానికి ఎంత కష్టమైందో నిజంగానే. అంతే కదా, మొన్న ఎపిసోడ్తోనే తను ఫస్ట్కి వచ్చాడు. మళ్ళీ తర్వాత చూడండి ఓటింగ్ అనేది కొంచెం తగ్గింది కళ్యాణ్కి కూడా ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి. ఎందుకంటే ఆ రోజు ఆ ఎపిసోడ్ పడింది కదా నామినేషన్స్ టైంలో, అది చాలామందికి నచ్చింది అందుకని చెప్పేసి. తర్వాత తనూజ నిన్న ఎందుకు వచ్చిందంటే, నిన్న ఎపిసోడ్ వచ్చింది చూసారా, ఎపిసోడ్ ప్రేరణతో ఆడింది తనూజ. దాంట్లో తనూజ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగున్నది. అందుకే తనూజాకు మళ్ళీ ఓట్ బ్యాంకింగ్ అనేది పెరిగింది. ముందు ఎంత ఉండేది వీళ్ళిద్దరికి, 5-6% తేడా ఉండేది. ఇప్పుడు ఏంటి తనూజాకి కళ్యాణ్కి మధ్య డిఫరెన్స్ ఎంత, ఓన్లీ 2%. అంటే ఏంటి తనూజ ఓటింగ్ పెరిగిందని అర్థం. కళ్యాణ్ అక్కడే ఉన్నాడు, తనూజ ఓటింగ్ అయితే పెరిగింది. అందుకనే తనూజ కళ్యాణ్ ఇద్దరి మధ్య టకాఫర్ ఇప్పుడు బాగున్నది. ముందు ఏంటంటే తనూజాని ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ చెప్పడానికి కూడా బోర్ బోర్గా ఉండేది. ఇప్పుడు కళ్యాణ తనూజ కళ్యాణ తనూజ అని చెప్పి మనకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇమాన్యులు అసలు నామినేషన్లో రాకపోవడం వల్ల అదే పెద్ద మైనస్ పాయింట్ అయిందండి. ఒకవేళ ముందు నుంచి ఈ కళ్యాణ తనూజ ఎలా వస్తున్నారో అలాగే తిను కూడా నామినేషన్స్లో వచ్చి ఉంటే ఈరోజు ఇమాన్యుల్ ఓటింగ్ అనేది ఒక మంచి లెవెల్లో అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ అనేది నాకైతే కనిపించడం లేదు. థర్డ్ ప్లేస్లో మాత్రం డెఫినెట్గా ఉంటాడు. తనకి ఎంత ఓటింగ్ పడుతుందంటే 15% ఓటింగ్ పడుతుంది. అంటే చూడండి, తనూజాకి తినికి కళ్యాణ్కి ఇమాన్యుల్కి మధ్యన 11% దాకా డిఫరెన్స్ అనేది ఉన్నది. ఇది మాట. ఇమాన్యుల్ అయితే నిజంగానే కామెడీ చాలా బాగా చేస్తాడు. తర్వాత మనకు తెలిసిందే టాస్క్స్ అయితే ఇచ్చి పడేస్తుంటాడు. డెమోన్ ఎలా ఇస్తాడో ఇమాన్యుల్ కూడా బాగా ఇస్తాడు. తర్వాత అందరితో కలిసి ఉంటాడు. ఒకటే ఒకటి కొంచెం సేఫ్ గేమ్ అనేది ఆడతాడు. అదొకటి లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. బట్ మెయిన్ తనకి మైనస్ ఏంటంటే నామినేషన్స్లో లేకపోవడమే. ఇప్పుడు కూడా చూడండి, బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఒకటే అంటున్నారు నామినేషన్లోకి రారా అని చెప్పేసి. అది ముందు నుంచి వచ్చుంటే బాగుండేది, బయటకు చూసింది అనుకుంటాడు ఇది నా స్వయంకృత అపరాధము అని చెప్పేసి డెఫినెట్గా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ ఎవరు వచ్చారు అంటే భరణి గారండి. భరణి గారు మొన్నటిదాకా ఎవరున్నారండి, డెమోన్ ఉన్నాడు ఫోర్త్ ప్లేస్లో. కానీ ఈరోజు భరణి గారు వచ్చారు. ఎందుకంటే భరణి గారు ఈ మధ్య కామెడీ చేస్తున్నారు, చాలా ఫ్రీగా ఉన్నారు. తర్వాత తనూజాతోని కొంచెం గొడవ పెట్టుకుంటున్నారు, దివ్యాతోని కూడా గొడవ పెట్టుకుంటున్నారు. వీళ్ళ ముగ్గురు ఏంటంటే చక్కగా ఎవరికి వాళ్ళు ఉంటే బాగుందా అన్న ఫీలింగ్లోకి అయితే వచ్చేసారు నిజంగానే. తర్వాత అందుకని దివ్యాకి సారీ చెప్పడము, దివ్య తనకి ఇరిటేట్ అవ్వడము. తర్వాత మొన్న ఇందాక ఎవరు వచ్చినప్పుడు ఏంటంటే ఎవరు భరణి గారు అంటారు మళ్ళీ తనని ఏంటంటే దీన్ని సంచాలకగా పెట్టుకోమని అంటే, అప్పుడు తనూజ అంటుంది ఇప్పుడు 2 సార్లు మీరే అయ్యారు ఇంకా మీరే అవుతారని చెప్తారు. అడిగితే నేను అతనితో మాట్లాడుతున్నా, నువ్వు కూడా అతనితోనే మాట్లాడు అని చెప్తాను. మా నార్మల్గా ఏమంటారు, అవునా సరే చూస్తానులే అని చెప్తా అంటారు. అలా కాదు, నేను అతనితో మాట్లాడుతున్నాను కదా, నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు అతనితోనే మాట్లాడని చెప్పేసి కొంచెం ఇదిగా మాట్లాడడం, అది తనూజ కూడా కొంచెం ఫీల్ అవ్వడము, ఇది కొంచెం జరుగుతున్నాయి. ఇప్పుడు భరణి గారు ఏంటంటే కొంచెం నచ్చుతున్నారు మనుషులకి.
మెయిన్ దివ్య తనుజ ఇద్దరు ఒకటైపోయారు, బాగానే ఉన్నారు. కొంచెం భరణి గారు ఫీల్ అవుతున్నారు మరేమో తెలియదు కానీ వాళ్ళిద్దరు ఒకటైపోవడం, లేకపోతే ఈయన కూడా ఫ్రీగా అబ్బా బాగుందిరా బాబు వీళ్ళిద్దరు లేకపోవడం అని ఫీల్ అవుతున్నారు, రిలాక్స్గానే అనిపిస్తున్నారు భరణి గారు అయితే. నాకు ముందు ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు కొంచెం డ్యాన్స్ చేయడం, కొంచెం జోక్స్ వేయడం అన్నీ చేస్తున్నారు బాగానే. ఇది భరణి గారు అయితే ఫోర్త్ ప్లేస్లోకి వచ్చారు. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో ఎవరు ఉన్నారు అని అంటే డెమోన్ ఉన్నాడు ఫిఫ్త్ ప్లేస్లోనే. డెమోన్ ఓటింగ్ అయితే ఎక్కువేం లేదండి, డెమోన్ది 7% పడుతుందంతే. డెమోన్ తర్వాత ఎవరు ఉన్నారు అని అంటే డెమోన్ తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు. సుమన్ శెట్టికి సారీ మర్చిపోయిన సంజనా గారిని. భరణి గారు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు కనుక ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారండి. సంజనాకి మాత్రం ఒక ఫ్యాన్ బేస్ అనేది క్రియేట్ అయింది. ఆవిడ ఏం చేసినా నచ్చుతూనే ఉంది. ఈ విషయం కూడా కొంతమందికి బాగానే అట్రాక్ట్ అయ్యారు. ఎందుకంటే రీతుని అన్నది కదా, ఆ మాటలకి కొంతమంది ఏమన్నారు, అవును జరుగుతుందే కదా ఆవిడ చెప్పింది, దాంట్లో ఆవిడ తప్పేముందని చెప్పి సంజనా గారు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా సంజనా గారు రీతుకి ఏంటి చెప్పనే చెప్పలేదు, సారీ అనేది నేను చెప్పను అని చెప్పేసి అన్నది ఆవిడ. నేను చూసింది నేను చెప్పానని చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సాటర్డే ఏదో ఒకటి ఆవిడ చేస్తున్నారని చెప్పి ఫీలింగ్ అయితే వస్తున్నది. ఏదో ఒకటి అప్పుడు నాగార్జున సార్ కూడా సారీ చెప్పమని నేను చెప్పనని అంటారేమో మరి, అంతమంది కావాలంటే నన్ను పంపించేయండి, నేను మాత్రం సారీ చెప్పను, ఎందుకంటే నేను చూసిందే చెప్పానని చెప్పి అని అంటారేమో. లేకపోతే అలా చెప్పడం తప్పు కదా అని అంటే చెప్తాను, నేను చూసిందే కదా సార్ నేను చెప్పింది, దాంట్లో తప్పే ఉన్నదని చెప్పేసి కూడా వాదిస్తారన్న ఫీలింగే ఉన్నది. నేను భయపడను, ఏదన్నా నేను ఫేస్ చేస్తానని అంటున్నారు. ఆవిడ ధైర్యానికి మెచ్చుకుని ఆవిడకైతే ఓట్లు అయితే వేస్తున్నారు. ఆవిడైతే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారండి. ఫిఫ్త్ తర్వాత సిక్స్త్ ప్లేస్లో ఉన్నది డెమోన్. డెమోన్ ఓటింగ్ అయితే కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. ఎందుకంటే అంత ఫిజికల్ టాస్క్లు కానీ ఏమీ లేదు, గొడవలు అవి వీళ్ళ మధ్యన ఏమీ లేకపోవడం వల్ల, బయట వాళ్ళు రావడం వాళ్ళతో పాటు ఆడడం వలన వీళ్ళ మధ్య కంటెంట్ అనేది లేదు అసలు. చాలా బోరింగ్గా జరుగుతున్నాయి ఎపిసోడ్స్ అన్నీ. డెమోన్ అనేది మరి సిక్స్త్ ప్లేస్కి వచ్చేసి తనకు ఓటింగ్ అయితే తగ్గింది. నిన్న ఎపిసోడ్ అయిన తర్వాత కొంచెం పెరిగినట్టు పెరిగింది, మళ్ళీ నార్మల్గా వచ్చింది. అదే నార్మల్ టాస్కే కదా, మరీ అంత ఫిజికల్ అయిపోయి అంత ఎలివేషన్ ఇచ్చే టాస్క్ అయితే కాదు. అందుకని చెప్పేసి డెమోన్ అయితే ఉన్నాడు. డెమోన్ తర్వాత ఎవరున్నా సుమన్ శెట్టి ముందు ఫోర్త్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో ఉన్న సుమన్ శెట్టికి ఓటింగ్ అయితే తగ్గిపోయిందండి. ఎందుకు తగ్గిపోయిందంటే అనుకొని ఉంటారు అందరూని, ఇప్పుడు వీళ్ళంతా ఇంత బాగా ఆడుతున్నారు, ఈయనంత ఆడటం లేదు, నామినేషన్లో స్ట్రాంగ్ పాయింట్ పెట్టరు. ఈసారి నామినేషన్లో ఆయన పెట్టిన తుప్పాస్ పాయింట్ అస్సలు ఎవరికీ నచ్చలేదు అనుకుంటా, భూప్రపంచంలో ఎవరికీ నచ్చుండదు ఆయన పెట్టిన పాయింట్ అనేది. అందుకే సుమన్ శెట్టి గారు ఓటింగ్ అయితే చాలా వరకు తగ్గింది. ప్లస్ మొన్న ఆడిన గేమ్లో కూడా పాపం హారిక గారు ఎంతో అతనికి సపోర్ట్ చేశారు. 2 సార్లు ఆగారు, నించున్నారు ఆయన పెడతారేమోనని చెప్పి, కానీ ఆయన పెట్టలేకపోయారు, ఓడిపోయారు సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు ఓటింగ్ అయితే తగ్గిపోయింది, లీస్ట్లోనే ఉన్నారు ఆవిడ సుమన్ శెట్టి. సుమన్ శెట్టి తర్వాత ఉన్నది దివ్య అండి. దివ్య లీస్ట్లోనే ఉన్నది. ఈసారి డబల్ ఎలిమినేషన్, అసలు డెమోన్కి సుమన్ శెట్టికి అంత ఎక్కువ ఓట్ తేడా అనేది లేదు అండి. ఈయనకి 7% ఉంటే సుమన్ శెట్టి గారు 6.9 అలా ఉన్నది. తర్వాత దివ్యాకైతే 6% ఉంది. దివ్య అయితే 100% ఎలిమినేట్ అయిపోతుంది. మరి ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ పెడుతున్నారు, కెప్టెన్ ఎవరు అవుతారో తెలియదు. కెప్టెన్ అయినా సరే వాడు ఓటింగ్ తక్కువగా ఉంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. వాళ్ళకి ఇంకెంత బాధగా ఉంటుందో చూడండి, కెప్టెన్ అయ్యాను అయినా ఎలిమినేట్ అయిపోతున్నాను అని చెప్పేసి. సింగిల్ ఎలిమినేషన్ అయితే డెఫినెట్గా దివ్య వెళ్ళిపోతుంది. ఒకవేళ డబల్ ఎలిమినేషన్ అయితే మాత్రం దివ్య ఎలాగైనా కంపల్సరీ, సుమన్ శెట్టి డెమోన్ ఈ రెండింటి మధ్య ఎవరైనా ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉంది. పెద్ద వికెట్ డెమోన్ కూడా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉన్నది. కానీ డెమోన్ పంపిస్తారా అంటే ఏమో, పంపించరేమోనని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే టాస్క్లు ఆడడానికి ఇప్పుడు టికెట్ టు ఫినాలే అవుతుంది. అవ్వాలంటే కొంచెం మంచి టాస్క్ పెట్టారనుకోండి ఫిజికల్, డెమోన్ ఉంటేనే బాగుంటుంది చూసేవాళ్ళకి అది. అందుకని చెప్పి డెమోన్ అయితే ఉంచుతారనే అనుకుంటున్నాను. దివ్య సుమన్ శెట్టి గారు అయితే డబల్ ఎలిమినేషన్ చెప్పలేం మరి, డెమోన్ అనే వెళ్ళిపోవచ్చు, మరి తెలియదు మనకి. ఎందుకంటే ఒకవేళ బిగ్ బాస్ అనుకో ఓటింగ్ ప్రకారం తీసేద్దామని చెప్పి డెమోన్కి తక్కువ ఓట్లు తీసేస్తే దివ్య అండ్ డెమోన్ వెళ్ళిపోతారు. లేకపోతే సింగిల్ అయితే దివ్య అయితే వెళ్ళిపోవడం ఖాయం. మరి మీకేమనిపించింది? ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది, ఎవరు ఉంటే మంచిది అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. లైక్ చేస్తారని అనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye. Subscribe చేయండి.